నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఆషాఢ శుక్లపక్షంలో ఉన్నాము.
నమస్తే.
ఆషాఢ శుక్లపక్షం ప్రారంభమవుతూనే వరాహి Navratri జరుపుకుంటాం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
అయితే ఇక చివరంకంలోనే ఉన్నాము. ఆ రేపే అష్టమి. అయితే గురువారంతో కూడి వస్తోంది అష్టమి. అష్టమికి ఖచ్చితంగా ఒక ప్రధానమైన పాత్ర, లేకపోతే ఒక ప్రధానమైన ఇంపార్టెన్స్ ఉంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే అమ్మవారికి, లలితాదేవికి ప్రత్యేకంగా అష్టమి అనే తిథి చాలా ఇష్టము అని కూడా వింటూ ఉంటాం. అందుకే కదా నామాల్లో అష్టమి చంద్ర విభ్రాజ అనే ఆ నామం కూడా ఉంది. లలితా సహస్రనామంలో మనం వింటూనే ఉంటాము.
అవును. అవును.
మరి రేపటి రోజున ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి? రేపటి రోజున వారాహిని కానీ లేకపోతే అమ్మవారిని కానీ మాస దుర్గాష్టమిగా కూడా ప్రతి నెల శుక్లపక్ష అష్టమిని జరుపుకోవటం కూడా మనకి విదితమే.
అవును.
మరి రేపటి అష్టమిని ఎలా వినియోగించుకోవచ్చు? యాజ్ ఎ అస్ట్రాలజర్ చెప్పండి, రేపటి డేకి ఏదైనా ఇంపార్టెన్స్ ఉందా?
తప్పకుండా. అంటే మనకి ప్రతి నెల, ప్రతి రోజు కూడా ఇంపార్టెంటే నిజంగా చెప్పాలంటే హిందూ ధర్మం ప్రకారం అయితే కనుక.
కరెక్ట్ కరెక్ట్.
సో, ఈరోజు చెడ్డది, రేపు మంచిది, రేపు అనేది కాదు. మనకి మనం ఎందుకు ఇంతగా చెప్పుకోవటం అనేది ఏంటంటే, ఇవాళ నేను వీలవ్వలేదు, రేపు నా కోసం ఇంకో రోజు ఉంది అనేది
అవును, ప్రకృతి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది.
అందిస్తుంది మనం. సో, అన్ని మూడు వందల అరవై ఐదు రోజులు భక్తిలో తానమాడేవాళ్ళు వాళ్ళ అదృష్టవంతులు, వాళ్ళ అది ఓకే. కానీ మనం ఎందుకు చెప్తున్నాం ఇన్ని ప్రతిరోజు ప్రతిసారి అంటే కనుక, కనీసం అది మిస్ అయిన వాళ్ళు కనీసం ఈ రోజు ఫాలో అవుతారని ఒక సదుద్దేశం, అంతకంటే మనకి వేరే ఏం కాదు.
కరెక్ట్ Correct sir.
So, ఈ గురువారం నాడు ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఖచ్చితంగా మహిషాసుర మర్దిని కొలవాలనేది ప్రధానంగా తెలియజేయటం అనేది ఉంది. తర్వాత ప్రతి ఏడాది కూడా మహిషాసుర మర్దిని ఒక వ్రతంలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు,
ఏడాదికి ఆహా ప్రతి ఏడాది చేస్తారా?
చేస్తారు అలా
మహిషాసుర మర్దిని అనే పేరు ఓన్లీ దసరా Navratri లోనే వినపడుతుంటుంది సహజంగా, కానీ ఇలా ఆషాఢ మాసంలో కూడా చేస్తారు.
సహజంగా. కానీ ఆషాఢ మాసంలో ఆషాఢ మాసంలో మనకి కోకిల వ్రతం అని కూడా ఉంటుంది కదా.
అవును అవును.
సో ఇవి ప్రతి ఏడాది చేసేవాళ్ళు ఉంటారు.
ఎందుకోసమే మహిషాసుర మర్దినిని ఆషాఢ మాసంలో ఈ శుక్లపక్ష అష్టమి రోజు కొలుస్తారండి?
అంటే ఇక్కడ మనకి లింక్ అనేది ఉంటుంది, కానీ మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు చాతుర్మాసం గురించి మాట్లాడుకున్నప్పుడు ఇవన్నీ కూడా వస్తాయి. కానీ మామూలుగా చెప్పాలంటే కనుక ఆషాఢ మాసంలోకి వచ్చేప్పటికి ఏంటంటే వానలు పడి కొత్త ఇది వస్తుంది కదా, సకల ఏమంటాం ఈ జీవరాశుల్లో అంటే ముఖ్యంగా పాములు, కప్పలు ఇలాంటివన్నీ బయటకు వచ్చేస్తాయి వానలకి.
అవును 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 అవును
సో దానివల్ల మనకి ప్రమాదాలు అనేవి ఉంటాయి. కాబట్టి అలాంటి వాటన్నిటిని అంటే బయట రాక్షసుని చంపింది మహిషాసుర మర్దిని, ఇక్కడ ఏదైతే మనకి ఈ భయం అనే రాక్షసత్వం ఏదైతే ఉందో సో ఇప్పుడు ముఖ్యంగా కలియుగంలో ఇప్పుడు రోజు రోజుకి అనేక రకాలైన భయాలు మనం చూస్తున్నాం కదా.
అవును. అవును.
ఆ భయాలన్నీ తుదముట్టించడానికి మహిషాసుర మర్దిని లాంటి శక్తివంతమైన దేవత కావాలి.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఖచ్చితంగా ఆషాఢ మాసంలో కొలవాలి అని చెప్పేది.
హ్మ్.
ఎప్పుడైతే వానలు పడతాయో ఆటోమేటిక్గా ఇటు మీకు ఇలాంటి జీవరాశులనే కాదు, క్రీములు కీటకాలు ఇవన్నీ కూడా రోగాలు వస్తాయి కదా.
అవును. ఇంకా రోగాలు కూడా ఇంకా స్టార్ట్ అవుతాయి. అవును.
సో వాటన్నిటిని తుదముట్టించడానికి ఒక దేవత అనుకోండి.
హ్మ్.
సో అందుకని మహిషాసుర మర్దినికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వటం. అంటే హిందూ ధర్మం అనేది ఆలోచించినంత ఎంత ఆలోచిస్తే అంత దొరుకుతాయి, మనం ఆలోచించడంలో ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.
సో ఆ పెద్దానికి అటు వాళ్ళు సైన్స్ని తీసుకున్నారు, తీసుకోలేదని చెప్పడానికి లేదు. సో ఆ టైంలో ఈ రకమైన ప్రకృతి ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఎలాంటిది మనం అందించాలి అనేది ఇవన్నీ మీకు బోధించిన వాడు ఎవరు, అది కూడా ఈ నెలలోనే వస్తుంది, <chuckles> వ్యాస పౌర్ణిమ కదా.
<laughs> అవును. గురువు గురు పూర్ణిమ రోజులు. అవును. అవును.
సో ఇవన్నీ చాలా అద్భుతమైనవి. మనం తెలుసుకోవటం అనేది ఒకటి, ఆచరించడం అనేది ఒకటి, మన తరాల వాళ్ళకి కూడా తెలియజేయటం అనేది ఒకటి
ఆచరించడం అనేది ఇంకోటి. డెఫినెట్ మనం చేస్తేనే కదా వాళ్ళు కంటిన్యూ చేస్తారు.
కదా. సో అందుకని చాలా ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంది.
సంబంధం ఉంది. మరి రేపటి రోజున ఏం చేయమంటారు? ఎలా అమ్మవారిని కొలవమంటారు?
ఇక్కడ మహిషాసుర మర్దినికి చెప్పింది ఏంటంటే కనుక, ముఖ్యంగా ఇది ఎలాగో గురువారం వచ్చి అసలు మామూలుగా కూడా మహిషాసుర మర్దినికి ఉన్న విశిష్టత ఏంటంటే ఆ రోజు మనం పసుపు కలుపుకుని స్నానం చేయాలి.
అబ్బా.
సో ఖచ్చితంగా పసుపు నీటితోనే స్నానం చేయాలనేది ఉంది. ఆడవాళ్ళు అయితే ఎలాగో పసుపు రాసుకుంటారు. తర్వాత ఈరోజు కంపల్సరీ వాళ్ళప్పుడు బ్రాహ్మణులకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చారనుకోండి పాత కథలన్నింటిలో కూడా. సో ఈరోజు మామూలుగా అయితే ఒక బ్రాహ్మణ ముత్తైదుని పిలిచి మనం ఆవిడకి ఏదైనా సరే పండో తాంబూలమో ఏదో ఒకటి ఈరోజు మనం దానం ఇవ్వాలి. అది మామూలుగా ఈ వ్రతంలో చెప్పింది. తర్వాత ఖచ్చితంగా ఈరోజు మనం చేయవలసింది ఏంటి అంటే కనుక మహిషాసుర మర్దిని స్తోత్రం అనేది అందరికీ ఐగిరి నందిని నందిత మోదిని అనేది అందరికీ తెలిసిందే కాబట్టి అది శక్తి అనుసారం పఠించుకోవటం అనేది, అంటే ఏదైనా సరే అమ్మవారి సంఖ్య అనేది తొమ్మిది.
అవును.
సో తొమ్మిది సార్లు ఏకాభిక్యం చదివితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మహిషాసుర మర్దిని మీరు పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇది నేను ఇవాళ ఎందుకు చదవాలి అంటే కనుక మీరు ఏవైతే అష్ట కష్టాలు అనుకుంటున్నారో, అంటే ఒక ప్రతి ఒక్కరికి ఒకటే కష్టం అనుకోరు.
అవును.
సో నాకు డబ్బే కష్టం అనుకుంటాను, ఇంకో ఆయన మా కష్టం అనుకుంటాడు.
రకరకాల కష్టాలు ఉంటాయి. ఆరోగ్యమే కష్టం అనుకుంటాడు.
సో అందుకని ఎవరికి ఏ కష్టం అనుకున్నా కూడా ఆ కష్టాన్ని తుదముట్టించడం ఇక్కడ ప్రధాన ఉద్దేశం. సో మీ కష్టం ఏదో అది చెప్పుకోండి అంతే, అందుకని పలానా అని చెప్పలేము.
రైట్.
సో మన కష్టం ఏది, మనం భరించలేని కష్టమేది, ఆ కష్టాన్ని తుదిమిట్టడం కోసం ఈరోజు మనం చేస్తున్నాం.
రైట్.
సో దాన్ని ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా పసుపు నీళ్ళతో అయితే స్నానం చేయాలి.
స్నానం చేయాలి.
అది మగాళ్ళు చేసినా చేయాల్సిందే, ఆడవాళ్ళు చేసినా సరే వాళ్ళు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు కలిపి చేయాలి. తర్వాత మీకు ఏదైనా సరే అవకాశం ఉంటే కనుక పసుపు బట్టలు వేసుకోండి.
ఓకే.
ఒకవేళ లేకపోతే కనుక ఎరుపు రంగు, తెలుపు రంగు, ఈ రెండిట్లో ఏ రంగు వేసుకున్నా కూడా పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
అయితే మహిషాసుర మర్దిని మనం విడిగా శనివారం పూట వచ్చినప్పుడు నలుపు రంగు వేసుకుంటే మంచిది.
ఉమ్.
సో ఇది గురువారం నాడు వచ్చింది, మాస దుర్గాష్టమి అనేది ఉంది కనుక. తర్వాత మనం కొంత ఏదైనా సరే ఇక్కడ మనం చేస్తుంది ఏంటంటే తామసారాధన కాదు, సాత్విక ఆరాధన చేస్తుంది.
ఉమ్. అవును అవును.
సో ఈ సాత్విక ఆరాధన కోసం కొద్దిగా శాంతియుతంగా అంటే సాత్వికంగా ఉండే రంగులు ధరించాలి.
ఉమ్. అప్పుడు పసుపు,
పసుపు అనే దానికి ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఉంటుంది.
కరెక్ట్.
సో ఆ రకంగా కూడా అందుకని మనం ఏమంటామంటే అన్నిటికీ ఒకేసారి అప్లై చేయలేం కొన్ని కొన్ని నియమాలు.
ఉమ్. ఉమ్.
సో ఏ రోజు ఏ రకంగా మన మీద బాడీ తత్వం అనేది ఉంటుంది. ఇవాళ మంగళవారం అయితే ఒక రకంగా మన బాడీ స్పందిస్తుంది, బుధవారం నాడు ఒక రకంగా స్పందిస్తుంది. సో అందుకని వాటిని దృష్టిలో కూడా పెట్టుకుని ఒక్కోసారి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేయాలి. ఫలానా ప్రతిదీ గ్ర మా గ్రంథంలో ఇలా లేదే అంటే అవదు,
<laughs> అన్ని అన్నిట్లో ఉండవు, సూక్ష్మాన్ని గ్రహించాలి.
ఉండవు. సో కొన్ని కొన్ని మనం పరిశోధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవకాశం అవసరం ఎక్కువ ఉంటుంది.
రైట్ రైట్ రైట్.
సో ఆ రకంగా చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక మహిషాసుర మర్దిని స్తోత్రం చదువుకునే వాళ్ళు చదువుకుంటారు. ఒకవేళ మంత్రం కూడా చాలా తేలికైన మంత్రమే ఇచ్చారు. ఓం క్లీం మహిషాసుర మర్దిన్యే నమః. ఓం క్లీం అనేది, క్లీం అనేది కామ బీజం, అంటే కామితాలు ఈడేరింపజేసే బీజము అని క్లీం అంటే
క్లీమ్ క్లీమ్ అమ్మవారి బీజాక్షరం. కామం అంటే అదే కాదు, కామం అంటే కోరిక అని అర్థం.
రైట్, కోరిక, అందుకే కామితం అనేది, అది నా కష్టం తీరాలి అనేది ఇక్కడ.
కోరిక ఏదైనా అవ్వచ్చు. మా పిల్లాడికి చదువు బాగా రావాలి, అది మంచి కోరిక, కష్టం తీరాలి.
సో అది సో ఆ కష్టాలు తీరడానికి ఈ క్లీంకార బీజం ఇచ్చారు, అంటే మన కామితాలు నెరవేరడానికి.
రైట్
సో ఆ బీజాన్ని పఠించడం, ఓం క్లీం మహిషాసుర మర్దిన్యే నమః అనేది నూట ఎనిమిది సార్లు చదువుకోవటం.
రైట్.
మరి ఏమి నివేదన చేయాలి అనేది ఉంటుంది, బూరెలు నివేదన చేయాలి.
ఓకే.
సో బూరెలు నివేదన చేస్తే అంతకంటే ఇంకేమీ అవసరం లేదు. ఇది మీరు ఏమీ ప్రతిసారి చేయక్కర్లేదు. ఇలాగ మీకు ఏదైనా సరే నేను మూడేళ్ళు చేస్తానన్నా ఐదేళ్ళు చేస్తానన్నా అలా ఒక సంకల్పం పెట్టుకుని ప్రతి ఏడాది కూడా చేసుకోవచ్చు, ఏడాదికి ఒకరోజు.
ఒకటి ఏడాదికి ఒక్క రోజు. <laughs> రైట్ రైట్.
సో అలా చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
ఉండాలి అలా మంచి ఫలితాలు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆషాఢ శుక్లపక్షాన్ని, శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ మహిమాన్వితమైనటువంటి రోజుని